Hi friends, welcome back to my channel. వర్షం కురిసిన రాత్రి పార్ట్ సిక్స్కి అయితే స్వాగతం అండి. రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేసినా కానీ స్టోరీ రాసి అప్లోడ్కి చాలా టైం పడుతుంది. ఇంట్లో పనులు అబ్బా చెప్పేవి కదా అవి, ఏమనుకోవద్దు. కుదిరినప్పుడు ఇలా త్వరగా పెట్టడానికే ట్రై చేస్తాను. ముందు భాగాలు ఎవరైనా చదవకపోతే చదవండి ఫ్రెండ్స్. సైలెంట్ లవ్, మనోహరం stories, ఇంకా మన stories చాలా ఉన్నాయి, అవి చదవండి, చాలా బాగుంటాయి అవి కూడా. ప్లీజ్ లైక్ చేయండి, మన stories నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనమైతే శిశిర ఇంకా రోహన్ పార్ట్ సిక్స్కి అయితే వెళ్ళిపోదాం. లాస్ట్ ఫిఫ్త్ ఎపిసోడ్లో రోహన్ ఇక ఆఫీస్కి అయితే వెళ్తాడని చెప్పాను కదా. రోహన్ ఆఫీస్కి అయితే వెళ్ళి సీసీ ఫుటేజ్ అనేది చూస్తాడు. దాంట్లో శిశిర వచ్చినప్పుడు రేణు కావ్య తనతో మాట్లాడినట్టయితే ఇక అక్కడ ఆ రోజు డేట్ తీసి ఇక అవన్నీ చెక్ చేస్తే కనిపిస్తూ ఉంటుంది. ఏంటి ఆ రోజు తిను వచ్చినప్పుడు వీళ్ళు ఉన్నారు కదా, అసలు ఏం చెప్పారు, ఎందుకు ఏం జరిగిందా అని చెప్పేసి వెంటనే కావ్య కాల్ చేసి క్యా క్యాబిన్కి రా అని చెప్పేసి అంటాడనమాట. ఇక రేణు ఆఫీస్కి రాలేదు, లీవ్లో ఉంటుందన్నమాట. ఇక దాంతో కావ్యని అడుగుతాడు, ఆ రోజు నా కోసం శిశిర వస్తే మీరేం చేశారు అని అరుస్తాడనమాట. ఇక అలా అరిసేసరికి సార్ అది నాకేం తెలీదు, మొత్తం రేణునే చేసింది అని చెప్పి భయపడుతూ చెప్తూ ఉంటుంది. తను మిమ్మల్ని లవ్ చేస్తుంది సార్ రేణు, అందుకనే శిశిర వస్తే ఆ రోజు మీరెవరో తెలియదని ఇక పంపించేసింది, ఎందుకే రేపు సార్కి తెలిసిన తర్వాత పెద్ద గొడవ అవుతుందంటే ఇక అప్పుడు చూసుకుందామని చెప్పింది. తను నా సార్ నాకే సొంతం, ఇంకా వేరే వాళ్ళు వస్తే నేను ఊరుకోను అనేసి అంది సార్ అని చెప్పి జరిగిందంతా చెప్తుందనమాట. సరే తను ఎక్కడుందనేసి అంటే ఆఫీస్కి రాలేదు సార్, హెల్త్ ఏదో ప్రాబ్లంగా ఉందంట, బాగాలేదంట అని చెప్పేసి కావ్య అంటుంది. ఇక వెంటనే రేణు అడ్రస్ నాకు ఫాలో చెయ్యి అంటే ఇక తనైతే షేర్ చేస్తుంది గూగుల్. ఇక అడ్రస్ తీసుకొని ఇక వెళ్తాడనమాట ఇంటికి. ఈలోపు కావ్య కాల్ చేసి చెబుతుంది, ఆ రోజు చెప్తే వినలేదు, బాస్ బాగా సీరియస్గా ఉన్నాడు, నీకోసం మీ ఇంటికే వస్తున్నాడు, బాగాలేదని చెప్పావు కదా అంటే సర్లే అని చేసి ఇక సార్ ఎంత కోప్పడ్డారో నీకేం తెలుసు, ఇక్కడ నన్ను తాట తీసినట్టుగా బాగా కోప్పడ్డారు, నీకోసం ఇంటికి వస్తున్నారు, ఎలా తప్పించుకుంటావో నీ ఇష్టం రేణు అని చెప్పి కావ్య కాల్ కట్ చేస్తుంది. ఇక రోహన్ రేణు వాళ్ళ అడ్రస్ వెతుక్కుంటూ ఇంటికైతే వెళ్తాడనమాట. రేణు కావాలని హెల్త్ బాగాలేనట్లు ఇక ఎవరో వచ్చినట్లు అనిపిస్తే యాక్షన్ అయితే చేస్తుంది. ఇక రోహన్ వెళ్ళగానే ఒకసారిగా చూసి, సార్ మీరా, నా కోసం వచ్చారా సార్, మా ఇంటికి వచ్చారా సార్ అని చెప్పేసి హడావిడి హడావిడిగా లేచి రండి సార్ రండి సార్ అని చెప్పేసి ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయినట్లుగా యాక్షన్ చేస్తూ కింద పడిపోబోతూ ఉంటే ఇక రోహన్ అయ్యో రేణు బాగాలేదన్నారు పడిపోతావు అన్నట్లుగా పట్టుకుంటాడనమాట.
ఇక రోహన్ కళ్ళలోకి అయితే అలానే అయితే చూస్తూ ఉంటుంది రేణు. ఇక జాగ్రత్త అనేసి అంటూ ఉంటాడు రోహన్. ఈలోపు ఇక రేణు పేరెంట్స్ అయితే వస్తారు. డాడ్ మా సార్ రోహన్ అనేసి ఇద్దరిని కూడా పరిచయం చేస్తున్నట్లు మామ్ని డాడీని పరిచయం చేస్తుంది. Hi Rohan, how are you అంటాడనమాట రేణు వాళ్ళ డాడీ. రేణు వాళ్ళ డాడీసి ఇక తను మాట్లాడుతూ ఉంటారంట. ఇక నా బిజినెస్ చూసుకో అంటే చూసుకోకుండా నేను సొంతంగా ఏదన్నా జాబ్ చేయాలి, నేను మీ కంపెనీలో జాబ్ చేయను అని చెప్పేసి మా రేణు తల్లి నీ మీ ఆఫీస్లో మీ కంపెనీలో జాయిన్ అయ్యింది, నా కోట్ల ఆస్తికి తను ఒక్కటే వారసురాలు అంటూ ఇక నాకు అర్జెంట్ మీటింగ్ ఒకటి ఉంది, బై రోహన్ అని చెప్పేసి ఇక రేణు వాళ్ళ డాడీ అయితే వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇక వెళ్ళే రోజు వెళ్ళే వెళ్తూ వెనక్కి తిరిగి ఒకరోజు లంచ్కి రావచ్చుగా సరదాగా మా ఇంటికి అని చెప్పేసి అంటాడు మిస్టర్ రావు, రేణు వాళ్ళ ఫాదర్. ఓకే సార్ తప్పకుండా అంటాడు రోహన్. ఇక రావు అయితే వెళ్ళిపోతారు. ఇక రేణు వాళ్ళ మమ్మీ శాంతి అయితే ఉండు బాబు నీకోసం నేను జ్యూస్ తీసుకొస్తాను, ఈలోపు మీరు మాట్లాడుకుంటూ ఉండండి అని చెప్పేసి లోపలికి అయితే శాంతి వెళ్ళిపోతుంది. ఇక తను వెళ్ళి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత సార్ నా లవ్ ఫెయిల్యూర్ గురించి మా డాడీకి చెప్పాను అని చెప్పేసి, మీరు ఆల్రెడీ వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నారని, నేను కూడా లవ్ చేస్తే ఇలా రిజెక్ట్ చేశారు అని చెప్పేసి అంటే ఇక ఇదంతా చెప్పేసాను సార్ మా డాడీకి అని చెప్పేసి ఆ విషయాన్ని రోహన్కి అయితే రేణు చెప్తుంది. ఇక మంచిగా మాట్లాడుతూ ఉంటుంది. ఏం చెప్పాలో తెలియక మౌనంగా అలా ఉంటాడు. ఈలోపు జ్యూస్ తీసుకొని శాంతి అయితే వస్తుంది, అంటే రేణు వాళ్ళ మమ్మీ జ్యూస్ తీసుకో బాబు అని చెప్పేసి ఇక గ్లాస్ అయితే అందిస్తుంది. ఏం నువ్వేం మొహమాట పడొద్దు బాబు, మేము కూడా మీ క్యాస్టే అని చెప్పేసి అంటూ ఉంటే ఏంటో బాబోయ్ క్యాస్ట్లు గోల అన్నట్లు ఓకే అంటే అలా ఏం లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అమ్మా నాన్న ఎక్కడుంటారు అని చెప్పేసి ఆరాలన్నీ అడుగుతూ ఉంటుంది. ఆస్తి వివరాలు, మీకు ఏమన్నా ఆస్తి ఉందా ఎలా అనేసి పెద్దవాళ్ళు అని చెప్పేసి ఏదో సమాధానం చెప్పకపోతే బాగోదని అడిగిన దానికల్లా కూడా ఇక సమాధానం అయితే చెప్తూ ఉంటారనమాట రోహన్. ఈలోపు ఒక్కసారిగా శిశిర్ కాల్ చేయంగానే ఇక రోహన్ ఒకసారిగా టెన్షన్ పడిపోతూ శిశిరకి ఏం చెప్పాలి, ఎక్కడున్నానని చెప్పాలి అని చెప్పేసి ఇక అలానే టెన్షన్ పడేసరికి జ్యూస్ మీద అయితే పడుతుంది. అయ్యో సార్ ఏంటి జ్యూస్ పడిందా, వాష్రూమ్ అట్టుంది అని చెప్పేసి రేణు అయితే ఇక వాష్రూమ్ వైపు అయితే తీసుకెళ్తూ ఉంటుంది. ఈలోపు మళ్ళీ శిశిర్ కాల్ చేస్తూ ఉంటే ఇక రేణు వాళ్ళ మమ్మీ శాంతి కాల్ లిఫ్ట్ చేసి రేణు రోహన్కి మన ఇల్లంతా చూపించమ్మా, రోహన్ షర్ట్ నీట్గా క్లీన్ చెయ్యి అని రేణు అనేసి, హలో ఎవరు హలో ఎవరు ఊరికే డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి కొంచెం ప్రైవసీ ఇవ్వచ్చు కదా అని చెప్పేసి ఇక కావాలని చెప్పేసి అవతల వాళ్ళకి వినపడేలాగా మాట్లాడుతూ ఉంటే శిశిర ఏం మాట్లాడకుండా కాల్ కట్ చేస్తూ ఉంటుంది. ఈలోపు రోహన్ అయితే వస్తాడు. సరే నేను వెళ్తాను బాయ్ ఆంటీ అని అంటే రేణు టేక్ కేర్ అనేసి అంటాడనమాట. ఇక రోహన్ నువ్వు మళ్ళీ రావాలి అని చెప్పేసి ఇక రేణు వాళ్ళ మమ్మీ అంటే షూర్ ఆంటీ వస్తాను అని చెప్పేసి అంటాడు. ఇక ఆఫీస్కి వెళ్ళి శిశిర్కి కాల్ చేస్తాడు. శిశిర్ కాల్ లిఫ్ట్ చేసి రేణు ఎవరు రోహన్ అనేసి అంటూ ఉంటుంది. దీనికి ఎలా తెలుసు రో రేణు గురించి అనేసి, తను మా టీం మెంబరు, తనకి హెల్త్ బాగాలేకపోతే చూడడానికి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను, తనకి నేను లీడర్ కాదా, తనకి బాగాలేదు, తన మంచిగా అన్ని మీటింగ్స్ అవన్నీ తనే చూసుకుంటూ ఉండిద్ది అని చెప్పేసి తను తనకి నీకు మధ్య ఏంటి అనేసి అంటే, చాచా ఏమి లేదు, తనే నన్ను లవ్ చేసింది, నేను తన్నేం లవ్ చేయలేదు, తను లవ్ చేసినప్పుడు చెప్పాను నేను వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నానని మన విషయం చెప్పాను, పాపం బాగా డిస్టర్బ్ అయిపోయింది, హెల్త్ పాడయ్యింది అని అంటే, ఓహో నీకు చాలా బాధగా ఉన్నట్లుందే అని చెప్పేసి కోపంగా అంటుంది శిశిర. అలా ఏం లేదు క్యాజువల్గా అన్నాను శిశి అని చెప్పేసి రోహన్ అంటే సరే ఓకే అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇది ఇక్కడ తిరుపతిలో అయితే శిశిరకి మ్యారేజ్ చేయాలని చెప్పి పవన్కి ఇద్దరికి ఇంట్లో వాళ్ళంతా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అందరు ఇట్లా మాట్లాడుకుంటారనమాట. పవన్ అయితే వచ్చి నాకైతే ఓకే శిశిని చేసుకోవడం అని చెప్పేసి అంటే, చెప్పవే శిశిర నీకు ఓకేనా అనేసి అడుగుతారు ఇంట్లో పెద్దవాళ్ళు. శిశిర్కి రోహన్ అయితే కాల్ చేస్తూ ఉంటాడు సేమ్ అదే టైంలో. ఇక కట్ చేస్తే మళ్ళీ చేస్తూ ఉంటాడనమాట. ఇక మెసేజ్ చేస్తుంది, నేను బిజీగా ఉన్నాను, నేను ఖాళీ లెటర్ అనేసి పెడుతూ ఉంటుంది. ఇక తర్వాత ఈ పెళ్లి గురించి ఇదంతా మాట్లాడుకుంటూ ఉంటే ఏ అది కాదు అని చెప్పేసి ఇష్టమా లేదా అనేసి అడుగుతూ ఉంటే అందరూ అది మమ్మీ డాడీతో మాట్లాడి చెప్తాను అనేసి శిశిర అయితే అంటే వాళ్ళిద్దరికీ ఓకే, నేను నీ ఒపీనియన్ చెప్పు, మీ డాడీ ఇక్కడికి పంపింది ఎందుకు, నీ బావకి నీకు పెళ్లి చేయడానికి నీ ఒపీనియన్ కనుక్కోవడానికే అంటే, ఇక ఒక్కసారిగా అయితే ఇక శిశిర అయితే పవన్కి మెసేజ్ చేస్తుంది, బావ ప్లీజ్ సేవ్ మీ, ఏంటి ఇదంతా అనేసి అంటే, ఇక పవన్ అయితే ఇన్వాల్వ్ అయ్యి శిశిర జాబ్ చేయాలి, తనకంటూ ఒక గోల్ ఉంది, అది రీచ్ అవ్వాలి, అప్పటిదాకా అయితే పెళ్ళి చేసుకోదు, నేనైతే అప్పుడు దాకా ఆగలేను, నాకు చేసేయండి అమ్మా అని చెప్పేసి, మమ్మీ నాకు వేరే అమ్మాయిని చూసి చేసేయి, నేను ఈ శిశిర కోసం ఆగలేను అప్పటిదాకా అని చెప్పేసి దాటేస్తూ ఉంటాడు పవన్. ఇక చెప్పవే శిశిర ఎన్నాళ్ళు ఆగమంటావు పవన్ని, వాడు ఆగుతాడు మేము ఆపుతాము, అని అంటే, అత్తయ్య వద్దు, బావకు మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసేయండి, నాకు చాలా లేట్ అవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి అలా అంటావు, నిన్నే కోడలిగా చేసుకుందామని చెప్పి మీ నాన్న ఒప్పించాను కదా, ఇప్పుడు నువ్వు ఇలా అంటావేంటి అని చెప్పేసి ఇక పవన్ వాళ్ళ అమ్మ నాన్న మేనత్త కదా ఇక అవన్నీ అడుగుతూ ఉంటే, అత్తయ్య అది కాదు అని చెప్పేసి నాకు టైం పడుతుంది, నా గోల్స్ అవన్నీ రీచ్ అవ్వాలి, నాకు జాబ్ కావాలి, అసలు ఇంకా జాబ్ కూడా రాలేదు, మొన్నే కదా స్టడీస్ అయినాయి అని చెప్పేసి అంటే ఇక పవన్ కూడా కల్పించుకొని మమ్మీ ఈ టాపిక్ వదిలే తర్వాత మాట్లాడదాం అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఇలా ఉండంగానే నీ గోల్ ఏంట్రా మధ్యలో, దాన్ని అడుగుతున్నాంగా, దాని ఒపీనియన్ అది చెప్పిద్దిగా, నువ్వెందుకు మధ్యలో వస్తున్నావు అని చెప్పేసి ఇక వాళ్ళు తిడతా ఉంటే అసలు ఇప్పుడు ఏం మాట్లాడొద్దు అని చెప్పేసి ఎలాగో ఆ మ్యాటర్ని సైడ్ చేసేస్తాడు పవన్. అసలే రోహన్ రేణు ఇద్దరు గురించి ఆలోచిస్తూ శిశిర టెన్షన్గా ఉంటుంది. ఇక మరోపక్క ఈ పెళ్లి గోల ఇంట్లో చిరాకు చిరాకుగా అనిపించేస్తూ ఉంటుంది. అప్పుడు ఇక రోహన్కి కాల్ చేసి అసలు జరిగిన విషయం అంతా చెప్దామని చెప్పి కాల్ చేస్తే బిజీ బిజీ అని అయితే వస్తూ ఉంటుంది. ఓ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మళ్ళీ కాల్ చేస్తుంది, మళ్ళీ బిజీ అనే వస్తూ ఉంటుంది. సరేలే ఇంపార్టెంట్ కాల్స్ వస్తూ ఉంటాయి కదా, మమ్మీ కాల్ చేశారేమో అత్తయ్య, లేకపోతే ఇంకెవరైనా ఫ్రెండ్స్ కాల్ చేశారేమో అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటే అరగంట తర్వాత రోహన్ కాల్ చేస్తాడనమాట తీరిగ్గా. ఏమి బిజీనా అనేసి అంటూ ఉంటే లేదు చెప్పు అనేసి అంటాడు. ఇంతసేపు ఎవరితో మాట్లాడుతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో రోహన్ అయితే ఇక నిజం అయితే చెప్తాడనమాట. రేణు కాల్ చేసింది, తనతోనే మాట్లాడుతున్నాను, రేపు లంచ్కి రమ్మని వాళ్ళ డాడీ చెప్పారు కదా, అది అపాయింట్మెంట్ ఓకేనా లేదా సార్ అనేసి అడుగుతున్నారు. ఇక తన గురించి ఇక ఆఫీస్ విషయాలు తన హెల్త్ గురించి ఇక ఇవి మాట్లాడుతూ ఉంటే మాట్లాడుతున్నాను అని చెప్పేసి ఇక అడిగి, ఇందాక నేను కాల్ చేస్తే నువ్వు కట్ చేసావు కదా ఏంటి ఆ మ్యాటర్ అని చెప్పేసి రోహన్ కూడా అడుగుతాడు. ఏం లేదు పవన్ బావకి నాకు పెళ్ళంట, ఈ గోల్ గోల్ చేస్తున్నారు అని చెప్తే, మరి నువ్వేమన్నావు అని చెప్తే నిన్ను అడిగి చెప్తాను అనేసి అన్నాను అనేసి అంటుంది. నీ పెళ్ళి నీ ఇష్టం, మధ్యలో నేనెందుకు అనేసి అంటూ ఉంటాడు. అలా అంటావేంటి అనేసి ఇక శిశిర అయితే అంటే జోక్గా అన్నాలే అనేసి, అయినా నేను జాబ్ చేయాలి, టైం పడుతుంది మ్యారేజ్కి అని చెప్పాను అనేసి ఇక జరిగిందంతా అయితే చెప్తూ ఉంటుంది. సరే రేపు ఈవినింగ్ నేను హైదరాబాద్ వస్తాను కలుద్దామా వస్తావా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, రేపు నాకు మీటింగ్ ఉన్నది, నేను కొంచెం బిజీగా ఉన్నాను, లంచ్ ప్రోగ్రామ్ కూడా ఉన్నది అని చెప్పేసి కుదరదేమో అంటాడు ఇక రోహన్.
ఇక్కడ పవన పవన్ శిశిర దగ్గరకు వచ్చి ఇక ఇంట్లో వాళ్ళు అలానే అంటారులేవే పెళ్ళి గిళ్ళి అని, నాకేమో నీ మీద అంటే మ్యారేజ్ చేసుకునే ఇష్టం అయితే లేదు, జస్ట్ క్యాజువల్గా మనం బావమర్దలు ఫ్రెండ్స్ లాగా అంతే, అయినా నీకు నువ్వు జాబ్ కొట్టాలి చాలా పని ఉంది కదా, అదంతా వాళ్ళు అలానే అంటారు అవి పట్టించుకోకు అనేసి అంటే, బావ నాకు జాబ్ కావాలి, అది కూడా రోహన్ ఆఫీస్లో ఎవరో రో రేణు అని అంట లవ్ చేస్తుందంట, నాకు అసలు మైండ్ అంతా చిరాగ్గా ఉందా అలా వాళ్ళ గురించి తెలిసిన తర్వాత అని చెప్పేసి మొన్న ఏదో కంపెనీ పేరు చెప్పాడు కదా, నే మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు అలా వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళతో నేను మాట్లాడతాలే అని చెప్పేసి ఇక పవన్ సరే సిసి నీ రెజ్యూమ్ అవి పెట్టు, నేను వాళ్ళకి సెండ్ చేసి నీ స్టేటస్ మొత్తం చెప్తాను అని చెప్పి జాబ్ ఆపర్చునిటీ ఉందేమో చూద్దాం ట్రై చేద్దాము అని చెప్పేసి అంటాడు. సరే బావా అని చెప్పేసి అంటుంది. ఇక కొన్ని రోజుల తర్వాత ఇక శిశిర తిరుపతి నుంచి హైదరాబాద్ అయితే వచ్చేస్తుంది. రోహన్కి అయితే కాల్ చేస్తే కట్ చేస్తూ ఉంటాడు. ఇక రఘు ఎందుకురా శిశిర ఫోన్ కట్ చేస్తున్నావు అని అంటాడు. ఏమో మామ ఈ రేణు ఫ్యామిలీని ఆ శిశిరని జాబ్ని మా అమ్మ మాటలు ఏంటంటే అసలు నాకేమీ అర్థం కావట్లేదు. మా అమ్మ ఏమో మన క్యాస్ట్ అమ్మాయిని అయితే చూస్ చేసుకుంటే మాకు అసలు ఎటువంటి ప్రాబ్లం లేదు, నువ్వు ఎవరిని చేసుకున్నా అనేసి అంటుంది. వేరే వాళ్ళు అయితే ఇక మన చుట్టాల్లో మన పరువు పోతుంది, మాట వస్తుందని నన్ను నస పెట్టేస్తుంది. అసలు నేనేం తేల్చుకోలేకపోతున్నాను. ఆ రేణు వాళ్ళేమో మనమంతా మీది తెనాలే మాది తెనాలి అన్నట్టు మనమంతా ఒకే క్యాస్ట్ అనేసి అంటారు. అయినా కానీ కోట్ల ఆస్తి ఈ జాబ్లు ఎన్నాళ్ళు చేస్తాం మామ, రేణు వాళ్ళ డాడీకి మంచి బిజినెస్ ఉన్నాయి అని చెప్పేసి ఇక అంటూ ఉంటే అప్పుడు రేణు కాల్ చేసి సరే రేపు అర్జెంటుగా క్లయింట్స్తో మీటింగ్ ఉంది, మీరు త్వరగా ఆఫీస్కి రావాలి అని చెప్పేసి అంటే సరే రేణు అంటూ ఉంటాడనమాట. ఇక ఏంట్రా రేణు కాల్ అయితే లిఫ్ట్ చేసావంటే ఏమో తను రోజు చేస్తుంది కదా ఫస్ట్ నుంచి, తను మా టీం మెంబర్ కదా, ఈ మీటింగ్స్ అన్నీ తనే చూసుకుంటూ ఉంటుంది అందుకని చెప్పి కానీ అసలు ఈ విషయాలన్నీ వదిలేసి బుర్ర మైండ్ హీట్ ఎక్కేస్తుంది అని అంటే సర్లే పద వెళ్ళిపోదాం అనేసి ఇక వీళ్ళంతా ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు. ఇక తర్వాత రోజు హాయ్ అని మెసేజ్ చేస్తుంది శిశిర. లేటుగా హాయ్ అని అంటాడు. బయటికి వెళ్దామా అనేసి అడుగుతూ ఉంటే సరే రోజు అవాయిడ్ చేస్తే బాధపడుతుందేమో అని చెప్పేసి సరే వెళదామని ఈవినింగ్ అయితే బయటికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళినక్కడ ఫుడ్ కోర్ట్ దగ్గర అయితే నేను అస్సలు నాన్ వెజ్ తినను రోహన్ అనేసి చెప్తూ ఉంటుంది. ఇక రోహన్ అయితే నాకు మొక్క లేనిదే మొగ్గ ముద్ద దిగదు, అసలు నాకు నాన్ వెజ్ పిచ్చి అని చెప్తే, పర్లేదులే నువ్వు తిను, నువ్వు నువ్వు తింటానంటే నాకేమీ ప్రాబ్లం అయితే లేదు, నేను నేర్చుకొని నీకోసం అన్ని డిషెస్ వండుతాను అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక రేణు మెసేజ్ చేస్తే ఏదో తిను ఎదురుగా ఉన్నా కానీ ఇక తను చాటింగ్ చేస్తూ ఉంటాడు. నేను పక్కనే ఉన్నా నాతో మాట్లాడట్లేదే అని చెప్పి శిశిర మౌనంగా సరే నేను వెళ్దామా అని చెప్పేసి ఎవరితోనో చాటింగ్ చేస్తున్నావు ఎవరు అనేసి అడిగితే రేణు అని చెప్తాడనమాట. తన ఆఫీస్కి కాల్ ఏదో మీటింగ్ గురించి చెప్తుంది, నాకు కొంచెం పని ఉంది, నేను ఆఫీస్ కాల్ అటెండ్ చేసి వస్తాను, నువ్వు క్యాబ్లో వెళ్తావా అని అంటాడు. ఇక దాంతో సరే నేను వెళ్తాను అని చెప్పేసి శిశిర అయితే వెళ్ళిపోతుంది. ఇక పవన్ ఫ్రెండ్ ద్వారా శిశిరకి రోహన్ వాళ్ళ ఆఫీస్లోనే జాబ్ అయితే ఓకే అవుతుందన్నమాట. తర్వాత చూద్దాం ఫ్రెండ్స్, ఇక రోహన్ వాళ్ళ ఆఫీస్లోకి శిశిర అడుగు పెట్టిన తర్వాత రేణు, రోహన్, శిశిర ముగ్గురి మధ్య లవ్ ట్రాక్ ఎలా అయితే సాగుతుందో. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. కొంచెం లేట్ అయినా కొంచెం లెందీగా పెడతా ప్లీజ్.